వస్తుంది. ప్యూర్ 120 కౌంట్ కాటన్ sarees ఇవన్నీ కూడా. ఈ థ్రెడ్ కనిపిస్తుందా మీకు? సారీ, టెంపుల్ కనిపిస్తుందా? ఇది వచ్చేసేసి మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ అనమాట. ఈ టైప్లో ఉన్నాయి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి ఈ విధంగా కింద ఇలా వచ్చేస్తుంది అనమాట. సో పైన ఈ విధంగా వచ్చేస్తుంది, కింద పైన సేమ్ బార్డర్ వస్తుంది అఫ్ కోర్స్. ఇట్లా ఇదిగోండి, మధ్యలో డార్క్ వచ్చేసేసి టెంపుల్ డిజైన్ వచ్చేస్తుంది అనమాట. ఇది టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్ వస్తుంది అనమాట. ఇది ఒక ప్యాటర్న్ అండి. అండ్ నెక్స్ట్ వన్ మోర్, ఇదే సేమ్ ఫ్యాబ్రిక్లోనే 120 కౌంట్ కాటన్లోనే కొద్దిగా బిగ్ బార్డర్ ప్లెయిన్ వచ్చేసేసి టెంపుల్ డిజైన్ వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి 630 వస్తాయి. బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది. కొన్నిటికైతే కాంట్రాస్ట్ ఇస్తా, చెప్పలేము దేనికి ఎలా వస్తుంది అనేసి. అండ్ సేమ్ ప్యాటర్న్లోనే కొద్దిగా డిఫరెన్సియేషన్తో ఇది ఒకటి ఉందన్నమాట. ఇవన్నీ కూడా 120 కౌంట్ అండి. ఇవి కాకుండా మన దగ్గర లో ప్రైస్లో కూడా మంగళగిరి కాటన్స్ ఉన్నాయి. అవి ఓన్లీ 650కే వస్తాయి. ఇది మాత్రం 900 రూపీస్ షిప్పింగ్ అనమాట. షిప్పింగ్ లేదు, ఆఫ్లైన్ తీసుకుంటా అనుకునే వాళ్ళకి 850 రూపీస్, 850 పడుతుంది ఈ సారీ. చెక్స్ ప్యాటర్న్లో ఉన్నాయి, ఇలా ప్లెయిన్లో ఉన్నాయి, ఇలా కాంట్రాస్ట్ ఉన్నాయి. చూడండి, బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయన్నమాట. లేట్ చేయకుండా తీస్తే కంచి కాటన్లో మనకి ఇప్పుడు ఈ స్టైల్ వచ్చిందనమాట. శారీ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. ఎల్డర్స్కి అంటే 60+ వాళ్ళకి, అమ్మమ్మలకి, నానమ్మలకి, ఇట్లా అత్తమ్మలకి బాగుంటాయి కదా. సో అంతా కూడా అసలు జరీ లేకుండా ఓన్లీ థ్రెడ్ వీవింగ్ అండి. ఇది జాందాని వర్క్ అని చెప్తారు మనకి. వీవింగ్ చెప్పాలంటే జాందాని వీవింగ్ అనమాట. చూడండి ఎంత డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో, కలర్ కూడా చెప్పడానికి రావట్లేదు. ఇది వచ్చేసి యాష్ విత్ మెరూన్ అనమాట. So self colour maroon, ash with black. And ఇది కూడా డబల్ షేడ్, నెమలి కలర్కి ఇట్లా డబల్ షేడ్ టెంపుల్ డిజైన్ వచ్చేసేస్తుంది. And this is one more colour. And this is also Chanderi handloom saree అండి. కొద్దిగా ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుంది. మంచి డార్క్ బాటిల్ గ్రీన్కి టెంపుల్ డిజైన్ వస్తుంది. కింద బార్డర్ వచ్చేసరికి ఇకత్ ప్యాటర్న్ వచ్చేస్తుంది అనమాట. ఒక చూద్దాం ఏ విధంగా ఉందో మీకు. సో డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. శారీస్ మాత్రం ఎల్డర్స్కి సూపర్గా వచ్చాయి. మరి ఎప్పుడు మనకే కాదు కదా. చూడండి, పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఇకత్ పోచంపల్లి పళ్ళు వచ్చేస్తుంది. దీంట్లో 4 కలర్స్ చూపించేస్తాను మీకు నేను. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి నేరేడు పండు కలర్ అండి. వైన్ అంటాం కదా, వైన్ కలర్కి ఇలా టెంపుల్ డిజైన్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా పోచంపల్లి వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ మంచి మెరూన్ కలర్ అండి, రెడ్ మెరూన్ అంటాం కదా, సో మెరూన్ రెడ్ కాంబినేషన్ వచ్చింది. అండ్ టెంపుల్ మొత్తం కూడా ఈ విధంగా టెంపుల్ డిజైన్ వచ్చేస్తుంది అనమాట. టెంపుల్ డిజైన్ ఇష్టపడే వాళ్ళు ఎవరు ఉంటారు నాకు తెలిసి, చాలా ఇష్టపడతారు కదా. సో this వచ్చేసి మనకి కాఫీ బ్రౌన్ అనమాట. కాఫీ బ్రౌన్లో సో టెంపుల్ డిజైన్లో గ్రీన్ అండ్ ఇట్లా పీచ్ కలర్ వచ్చింది. ఇక్కడ కాఫీ బ్రౌన్ కలర్ శారీకి టెంపుల్ డిజైన్ ఈ విధంగా గ్రీన్ అండ్ ఇట్లా పీచ్ కలర్ వస్తుందండి. సేమ్ పళ్ళు కూడా గ్రాండ్గా ఇక్కత్ ప్యాటర్న్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ చూద్దాం, నాకు డౌట్గా ఉంది ఇంకొకసారి బ్లౌజ్ చూసారా, ఇదిగోండి. సో this is the పళ్ళు ఈ విధంగా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చి శారీ కలర్లోనే ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి చిన్నగా బార్డర్ ఇస్తాడండి. సో this is the హ్యాండ్స్కి బార్డర్ వచ్చిన శారీ అనమాట. చాలా బాగున్నాయి. సో మంచి ఐటమ్ వచ్చింది. లేట్ చేయకుండా పెద్దవాళ్ళకు కూడా మీరు ఆల్రెడీ చూయించి మన వీడియో చూయించి బుక్ చేసేసుకోండి, ఓకేనా? మరి రేంజ్లో మంచి ఫ్యాన్సీ గ్రాండ్ శారీ కావాలనుకుంటున్నారా, అది కూడా వాషబుల్ ఉండాలనుకుంటున్నారా, గిఫ్ట్ పర్పస్కైనా పార్టీ వేర్కైనా జర్నీస్కైనా వాషబుల్లో ఉన్న మంచి ఐటమ్ అండి. చూడండి, మంచి డిజిటల్ ప్రింటింగ్ వచ్చిన బెనారస్ వీవింగ్ కమ్ ప్రింటెడ్ శారీస్ చాలా బాగున్నాయి. చూడండి ఎన్ని శారీస్ చూసారు ఇక్కడ చూసారా? ఇది చూడండి, 10 శారీస్ ఉన్నాయి. ఏ దానికి కూడా కలర్ మ్యాచింగ్ ఉండదు, డిజైన్ మ్యాచింగ్ ఉండదండి. చాలా బాగుంటాయి. మనం ప్రీవియస్గా ఈ శారీస్ 1400 రూపీస్ అమ్మున్నాము. ఇప్పుడు మంచి ప్రైస్లో వచ్చింది. ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే, ఇంక్లూడింగ్ షిప్పింగ్ అండి. చూస్తున్నారా, మంచి డార్క్ పాచ గ్రీన్ పైన జరీ వీవింగ్ వస్తుంది, కమ్ ప్రింట్ కూడా వస్తుంది. చూడండి శారీ దగ్గరకు మీరు. అండ్ బార్డర్ వచ్చేసి స్నఫ్ వస్తుంది అనమాట. అండ్ దీనికి స్పెషల్ ఏంటంటే పళ్ళు చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇదంతా కూడా వీవింగ్ పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ విషయానికి వచ్చేసేసి శారీలో బార్డర్లో ఎంత ఉందో అది ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది. చాలా బాగున్నాయి. ఏ ఏజ్ వాళ్ళకైనా ఇట్టు సెట్ అవుతాయి అనమాట. బోల్డ్ అని కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ సో మంచి వుడ్ కలర్ అండి. సో వుడ్ కలర్ చూసారు ఎంత బాగుందో కదా. వుడ్ కలర్ పైన ఇలా పిచ్చుకలు వస్తాయి అనమాట. అండ్ this is same ఇదే కలర్లో బార్డర్ వచ్చేసేస్తుంది మీకు. ఇదిగోండి పళ్ళు ఈ విధంగా వస్తుంది. కలర్ కాంబినేషన్ చెప్పడానికి వీలు లేదండి. అసలు ఎంతెంత బాగున్నాయంటే చాలా పేస్టల్ షేడ్స్ చెప్పొచ్చు, అలా లైట్ షేడ్స్ కూడా కాదు. ఇది వచ్చేసి గ్రేయిష్ బ్లూ అండి. అసలు ఎంత కొత్త కలర్ అంటే గ్రేయిష్ బ్లూ పైన మళ్ళీ డైరెక్ట్గా ఇట్లా యాష్ కలర్ బార్డర్ వచ్చేసేస్తుంది. అసలు కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి. అసలుకి మ్యాక్సిమం స్నఫ్ అండ్ ఇట్లా వచ్చాయండి. ఇదిగోండి కృష్ణ బ్లూ కలర్కి snuff colour combination. And next ఇది చూసారా ఎంత బాగుంది చూసారా, అసలుకి సూపర్గా ఉంది కదా, కాంబినేషన్ అదిరిపోయింది. And next this is the one more and one more beautiful. So this is saree and this is a pallu colour and this is a saree and pallu. And Krishna బ్లూకి ఈ విధంగా కలర్ వచ్చింది. అండ్ లాస్ట్ శారీ అయితే ఇంకా అదిరిపోయిందండి. సో మంచి శారీ చూడండి. జార్జెట్ శారీస్ కూడా ఎవరు ఉంటారు కదండి, జార్జెట్ అంటే చాలా క్రేజ్ కదా. అదే జార్జెట్లో మీకు ఇంకొంచెం రిచ్గా ఈ విధంగా చెక్స్ ప్యాటర్న్ వచ్చేసేస్తుంది. కింద జరీ బార్డర్ వస్తుంది. ప్యూర్ జార్జెట్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. మీకు ఓపెన్ చేస్తే అల్లిపోతుంది చూడండి, పిక్చర్ ఇలా ఉంటుంది చూడండి. మొత్తం శారీ చెక్స్ వచ్చేస్తుంది, కింద స్కర్ట్ బార్డర్ టైప్లో వచ్చేస్తుంది. అండ్ బార్డర్ కలర్లో బ్లౌజ్ వస్తుందండి. సో దీంట్లో మీకు సో this is a black అండి, బ్లాక్ విత్ మెరూన్ కలర్ ఉంది. అండ్ మెరూన్ విత్ బ్లాక్ కూడా ఉంది. And next mustard with Krishna blue colour అండి, చాలా బాగుంది కొత్త colour combination. So mustard colour with Krishna blue colour combination ఉంది. And Rama green with snuff colour. అసలు కలర్ చూసారు ఎంత బాగుందో. ఈ కలర్ చాలా రేర్గా వస్తుందండి. రామా గ్రీన్కి స్నఫ్ కలర్ బార్డర్ వచ్చిందనమాట. ఇవన్నీ కూడా మీకు 1000 ప్లస్లో ఉన్నాయి. సేమ్ ప్యాటర్న్లో మీకు తక్కువ క్వాలిటీ కూడా ఉన్నాయి, చూపిస్తాను. సో దాంట్లోనే ఇది ఒక టైప్ అండి. ఇది మన చెక్స్ వస్తుంది కదా, ఇది వచ్చేసింది. ఇదైతే మాత్రం ఆల్రెడీ నేను తీసేసుకున్నాను. సో సేమ్ ఇదే ప్యాటర్న్లో ఎలిఫెంట్స్ కాకుండా 2 సారీస్ ఉన్నాయి. ఇంకా తర్వాత మీకు కింద కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. ప్యూర్ జార్జెట్ సారీస్ అండి, చాలా బాగున్నాయి అసలుకి. ఇది స్టార్చ్ పెట్టుకుంటే కూడా స్టిఫ్గా ఉంటుంది అనమాట. మరి దీంట్లో నెక్స్ట్ షార్ట్లో పెడతాను క్వాలిటీ, ఇంకొక నెక్స్ట్ క్వాలిటీలో తక్కువ పైసలు కూడా వస్తుంది అనమాట. నెక్స్ట్ త్వరగా బుక్ చేసేసుకోండి. ప్రీవియస్ షార్ట్ చూస్తారు కదా మీరు, దాంట్లో ఇది నెక్స్ట్ క్వాలిటీ అండి. అయితే డిజైన్ మాత్రం అదిరిపోయాయండి. డైలీ వేర్కైనా, చిన్న చిన్న అకేషన్స్కైనా కానీ, జర్నీస్కైనా కానీ అదిరిపోతాయి. ఇదిగోండి మంచి రామ కృష్ణ బ్లూ కలర్ శారీకి ఇది కలంకారీ కింద బార్డర్ వచ్చేసేసి కింద పింక్ బార్డర్ వస్తుంది అనమాట. శారీ అంతా చెక్స్ వచ్చేసేస్తుంది. ఇది క్యాట్లాగ్ ఐటమ్ అండి. మనకు ఆల్మోస్ట్ దీంట్లో 7 పీసెస్ ఉన్నాయన్నమాట. కలర్ చూసేసుకోండి, 1000 బిలో వస్తుందండి శారీ, చాలా బాగుంది. ఇది ఒక శారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి maroon combination. And this is the Dark purple with yellow shade అండి. అండ్ ఇది వచ్చేసి మంచి yellow with Rama green colour border వస్తుంది అనమాట. కృష్ణ బ్లూ బార్డర్ వస్తుంది. అండ్ బ్లాక్ విత్ మెరూన్ అదిరిపోయిందండి సారీ ఇది కూడా. And next navy blue with pink combination, sorry, navy blue with pink అనమాట. సో 1000 రూపీస్ అండి. సో మంచి లెనిన్లో కూడా జూట్ మిక్స్ ఉంటుంది. ఇది అసలు జీరో మెయింటెనెన్స్తో మనం ప్రీవియస్గా 1000 రేంజ్ అమ్మున్నాం కదా, ఆ ఫ్యాబ్రిక్ అండి ఇది. మంచి క్వాలిటీ, మంచి బ్రాండెడ్ ఐటమ్ అనమాట. మీకు చూపిస్తాను. దీంట్లో 450, 500, 700 చాలా ఉంటాయండి. బట్ this is మాత్రం ఫైన్ క్వాలిటీ అనమాట. So only white, black and ash combination వస్తున్న ఫోర్ డిజైన్స్ వస్తాయండి. So this is first design and this is second design and this is the third is geometrical design వస్తుంది. ఇదంతా కూడా మనకి కంప్యూటర్ ప్రింట్ లాగా కొంచెం ఇదిగా ప్రింటెడ్ వస్తుందండి. మీకు ఎన్ని కావాలన్నా కానీ పీసెస్ ప్రతి సారీలో కూడా ఎన్నెన్ని దొరుకుతాయండి. ఎవరికైనా యూనిఫామ్ ప్యాటర్న్లో కావాలన్నా ఏదైనా కావాలంటే తీసేసుకోవచ్చు. మంచి ఫ్యాబ్రిక్ చెప్పాలంటే ఒకటి చూపిస్తుండండి. ఇక్కడ చూపించు. సో this is the పళ్ళు అండి. అండ్ ప్రతి సారీ కూడా బ్లాక్ కలర్లో పైన వచ్చి ఈ విధంగా హ్యాండ్స్కి బార్డర్ వచ్చి బ్లౌజ్ వస్తుంది అనమాట. చాలా మంచి ప్రైస్లో వచ్చాయి, బెస్ట్ క్వాలిటీ. Don't శారీలో డిఫరెంట్గా సీక్వెన్స్లో ప్యాటర్న్ వచ్చేసేసి థ్రెడ్ వీవింగ్ శారీస్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అసలు డిజైన్ చూసారు ఎంత బాగుందో. సో మంచి బ్లూ షేడ్ అండి. సో ఆనంద బ్లూ అంటాం కదా, ఆనంద బ్లూ పైన ఇట్లా హాఫ్ వైట్తో లీఫ్ డిజైన్ వచ్చేసేస్తుంది. అండ్ కింద ప్యాటర్న్ చూసి ఈ విధంగా ఉంటుందండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ శారీ అంతా కూడా ఫాలింగ్ ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. డిఫరెంట్ ప్యాటర్న్లో కావాలంటే ఉన్నాయి. అండ్ సేమ్ దీంట్లోనే మీకు ఇట్లా శారీ అంతా కూడా ఆల్ ఓవర్గా వర్క్ వచ్చి బ్లౌజ్ కూడా థ్రెడ్ వీవింగ్ వస్తుందండి. వర్క్ అంటే ఏదో మంద వర్క్ కాదు, కంప్యూటర్ వర్క్ వస్తుంది, లైట్గా వస్తుంది అనమాట. చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం, సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్లా ఉంటుందండి. యాష్ కలర్ శారీ ఉంది. అండ్ దీంట్లో దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయి చూసారా. మంచిగా మెహందీ కూడా చాలా బాగుంటుంది. మంచి ఎల్లో కలర్ శారీ పైన ఇలా ప్రింట్ వస్తుంది, కమ్ వీవింగ్ కూడా వస్తుంది అనమాట, థ్రెడ్ వర్క్ వస్తుంది. And next one more peach colour అండి. అండ్ నెక్స్ట్ ఫస్ట్ చూపించిన మోడల్లో సీక్వెన్స్ బార్డర్లో వచ్చింది, లీఫ్ డిజైన్లో వచ్చింది. శారీ అంతా కూడా మధ్యలో కూడా ఈ విధంగా డిజైన్ వచ్చేసి వస్తుంది మీకు. అండ్ ఈ విధంగా ఉంటుంది. పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద బిగ్ బార్డర్ వస్తుంది. So next one more beautiful different colour combination. So this is the one more colour and light chocolate brown colour అండి. ఇది కూడా చాలా రేర్ కలర్ వస్తుంది. ఇవన్నీ ఉన్నాయి. కొంచెం కాస్ట్ పడతాయండి, 1500. మంగళగిరి డిజిటల్ ప్రింటింగ్ అండి సారీస్ ఇది. సో మంగళగిరి అంటేనే పట్టు కాదు, ప్యూర్ సిల్క్ క్లాత్ వస్తుంది అనమాట. చూసారా, మొత్తం షిబోరి కాన్సెప్ట్ వస్తుంది, కింది విధంగా వస్తుంది. సో ఫ్యాబ్రిక్ ఉందండి, మామూలుగా చాలా బాగుందండి. సో డిఫరెంట్ హై ఫ్యాన్సీ ఇష్టపడే వాళ్ళకి బెస్ట్ ఐటమ్ ఉంది. వీటిలో ఇప్పుడైతే ప్రజెంట్ రెండే ఉన్నాయి, చాలా వస్తాయి. నెక్స్ట్ ఒకసారి లుక్ వేసేసేయండి ఇక్కడ. So this is the mehndi green అండి. అండ్ నెక్స్ట్ ఆరెంజ్ షేడ్ వచ్చింది. అండ్ చూసారా, సెమీ టసర్లో ప్రింటెడ్ సారీస్ చాలా బాగున్నాయి. మన వర్షన్ టసర్ సేమ్ ప్రింట్స్ వస్తాయి. ఇదొక ఐటమ్. అండ్ కోటాలో కూడా ఒరిజినల్ కోటాలో చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. సిల్క్ కోటాలో వచ్చింది అనమాట. ఇదొక combination. And this is the Chanderi సిల్క్లో ప్యూర్ క్లాత్ అండి. సో సెక్స్ ప్యాటర్న్ వస్తుంది, కింది విధంగా వస్తుంది. అండ్ ఇదైతే మాత్రం pure super net Kota sarees అండి, జరీ వీవింగ్ వస్తుంది అనమాట. And this is one more సూపర్ నెట్ కోటా సారీస్ అనమాట. ఇవన్నీ కూడా కొద్దిగా ప్రైస్ కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. బట్ ఇదైతే మాత్రం రా సిల్క్లో ప్రింట్ ఉందండి, మామూలుగా లేదు అసలుకి. చాలా అంటే పెద్దవాళ్ళ శారీలా కాకుండా యంగర్స్ కట్టేలాగా మంచి డిసిప్లిన్ వచ్చిందండి, చాలా బాగుంది. బార్డర్ కూడా చిన్న బార్డర్ వస్తుందండి, మంచి లోటస్ బేబీ పింక్ వస్తుంది. అండ్ పళ్ళు విధంగా వస్తుంది అనమాట. ఓకేనా? సో దీంట్లో కూడా మనకి 4 కలర్స్ ఉన్నాయి. ఇదొక ప్యాటర్న్. మీకు క్లియర్ కావాలంటే లైవ్ చేసినప్పుడు మీకు కింద మెన్షన్ చేస్తాను, చెక్ చేసుకోండి. అండ్ చూడండి, ఇక్కడ చూడండి, ఇదొక టైప్ ఆఫ్ అనమాట. ఇది కాంట్రాస్ట్ బార్డర్ స్టైల్ వస్తుంది. అండ్ ఇదొక స్టైల్ వస్తుంది. మన పరిస్థితి వస్తే ఈ రెండు తక్కువ పడతాయండి, ఇది కొద్దిగా కాస్ట్ ఎక్కువ పడుతుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి 17 ఆ రేంజ్ పడతాయి. సో ఇది వచ్చేసి మనకి 1400 రేంజ్ పడుతుంది అనమాట. సో అండ్ నెక్స్ట్ కొద్ది యంగర్స్ కావాలనుకున్న వాళ్ళకి చూసారా, కోరా బై కోరా అండి. సో కోరాలో బార్డర్ కాకుండా జస్ట్ ఇట్లా సీక్వెన్స్ వర్టికల్గా వస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ విషయానికి వచ్చేసేస్తే మనకి ఇట్లా ప్రింటెడ్లో వర్క్లో వస్తుంది అనమాట. ఇవన్నీ కావాలా లేట్ చేయకుండా 905269299కి కాల్ చేసేసేయండి. రాసుందరి అనేసి మంచి బ్రాసో వీవింగ్స్ వస్తుంది. బ్రాసో అంటే చీప్ క్వాలిటీ కాదు, సో మంచి బ్రాండెడ్ ఐటము. మనం ప్రీవియస్గా ఇవి 1000 1100 కూడా అమ్మున్నాం కదా, ఇప్పుడు చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది, మంచి ఆఫర్ ప్రైస్ ఇస్తున్నామండి. ఇంకోటి ఏంటంటే సేమ్ శారీ మీకు ఎన్ని పీసెస్ కావాలో అవైలబుల్ ఉంటుంది, 10 కానీ 20 కానీ సేమ్ కలర్ సేమ్ డిజైన్లో మీకు ఎన్ని శారీ తీసుకున్నా కానీ ఎన్ని పీసెస్ కావాలో కూడా అవైలబుల్ అనమాట. సో ప్రైస్ చెప్తున్నా చాలా షాక్ అయిపోతారు. ఓన్లీ 850 రూపీస్ మాత్రమే, 850 మాత్రమే విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇది నేను తీసేసుకున్నాను, yellow with Rama colour border. And English colour చూస్తారు ఎంత బాగున్నాయో. So this is the one more colour. And next కావాల్సిన వాళ్ళు త్వరగా స్క్రీన్షాట్ తీసుకోండి. సేమ్ పీస్లో మీకు 10 కావాలా 20 కావాలన్నా కానీ దొరికిపోతాయి అనమాట, నో ప్రాబ్లం. సో గ్రీన్ అండ్ మంచి గోల్డెన్ కలర్. సో ఇది వచ్చేసి ఎంత బాగుందంటే అసలు శారీ కలర్స్ కానీ క్వాలిటీ కానీ నో డౌట్ ఎట్ అండి, చాలా బాగున్నాయి, చాలా బాగుందండి శారీ చూసేది ఒకసారి. సో మంచి రామా బ్లూ కలర్కి ఇంక్ బ్లూ కాంబినేషను, చాలా రేర్ కాంబినేషన్ చెప్పాలంటే. ఇది శారీ అంతా కూడా బుట్టి వచ్చేసి వస్తుంది, చాలా బాగుందండి. చూడండి శారీ చూపించేస్తాను మీకు. ఇదిగోండి శారీ అంతా ఈ విధంగా వచ్చేసి వస్తుంది. గ్యాప్ బార్డర్ వచ్చి గ్యాప్ బార్డర్ చెక్స్ వస్తుంది. అండ్ బ్లౌజ్ ఆపోజిట్ వస్తుంది. సో పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది అనమాట. మరి దీంట్లో ఉన్న కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. ఇది చూసారా, చాక్లెట్ కలర్ అండి, అసలు సూపర్ చాకో అంటాం కదా, చాక్లెట్ కలర్కి గ్రీన్ కాంబినేషన్ వచ్చిందండి. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ పర్పుల్కి గ్రీన్ కాంబినేషన్ చూసారా, పర్పుల్కి గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇంక్ బ్లూకి మంచి బ్లూకి పింక్ కాంబినేషన్ వచ్చింది. సో బ్లూ విత్ పింక్ కొద్దిగా డిజైన్ చేంజ్ అయిందండి. ఇది మాత్రం ఈ విధంగా వస్తుంది డిజైన్ అయితే. చూడండి, ఇట్లా చూడండి తెలుస్తుంది. So this is a sari design అనమాట. అండ్ దీనికి కాంబినేషన్గా వచ్చేసి మనకి పింక్ ఇచ్చారు. ఇదిగోండి. So this is a pink and this is a red with blue. So మంచి red colour sari, red with blue. And this is the peach colour, pink with green combination. చాలా ఉన్నాయి, లేట్ చేయకుండా కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసేసేయండి. అండ్ ఇది కూడా అంతే, బ్యూటిఫుల్ రామా గ్రీన్ కలర్కి రెడ్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. చాలా రేర్ కాంబినేషన్ చెప్పాలంటే ఇది రామా గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్.
నెక్స్ట్ శారీ వెరైటీ లైట్ వెయిట్లో బెనారస్ సిల్క్ అండి ఇది. సో మీకు వీవింగ్ వస్తుంది, బట్ చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. జనరల్గా బెనారస్ అంటేనే వెయిట్ వస్తుంది కదా, బట్ ఇది వెయిట్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్గా వస్తుంది. సో మంచి చిల్లీ రెడ్ శారీ అండి. సో శారీ అంతా కూడా ఈ విధంగా బుట్టా వచ్చేసి వస్తుంది అండ్ రిచ్ పళ్ళు వస్తుంది. చూడండి ఎంత బాగుందో శారీ. మటుకి మన షిఫాన్ శారీ అంత వెయిటే ఉంటుందండి, చాలా లైట్ వెయిట్గా వస్తుంది. And this is a blouse అనమాట. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ బార్డర్ బ్లౌజ్ వస్తుంది. సో దీంట్లో కలర్స్ ఉన్నా చూపిస్తాను మీకు నేను. మంచి కృష్ణ బ్లూ కలర్ అండి, చాలా బాగుంది. And next brinjal colour and next dark bottle green. ఇవన్నీ కూడా మీకు 2500 రేంజ్లో ఉన్నాయన్నమాట. సో 25 to 28 range exact చెప్పలేను, మీకు మెసేజ్ చేసి రిప్లై ఇస్తాను. ఓకేనా? మరి ప్యూర్ కాదు, సో మీడియం రేంజ్ వచ్చాయన్నమాట. అది కూడా ఎలా ఉందంటే రా సిల్క్ కాంబినేషన్. నెక్స్ట్ అండి ఇది వచ్చేసేసి భాగల్పూరి సాఫ్ట్ సిల్క్లో కింద చిన్నగా లేస్ టైప్ వస్తుందండి. చాలా డిఫరెంట్ ప్యాటర్న్ ఉంది మాత్రం. శారీ ఇది కూడా అంటే చాక్లెట్ కలర్ వచ్చేసింది లైట్గా, కింద స్నఫ్ కలర్తో చిన్న 1 ఇంచ్ ఇట్లా కలర్ షేడ్తో వచ్చేసి కింద చిన్న లేస్ ఇస్తారనమాట. దీన్ని ఏమో అంటారండి, నాకు కరెక్ట్ గుర్తు రావట్లేదు. కానీ శారీ మాత్రం డిజిటల్ ప్రింట్లో అదిరిపోయిందండి. మంచి డిజిటల్ ప్రింటింగ్ శారీ, కడితే సూపర్ లుక్ వస్తుంది. ఇదిగోండి చాక్లెట్ బ్రౌన్కి ఈ విధంగా 3D ప్రింట్లో ఉన్న మనకి హైబిస్కస్ ఫ్లవర్ టైప్ వచ్చేసేసింది. అండ్ దీనికి పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో. సో this is the పళ్ళు వస్తుందండి. అండ్ దీనికి బ్లౌజ్ విషయానికి వచ్చేసేస్తే సేమ్ శారీ ప్రింట్లోనే ఉన్న చిన్న ప్రింట్తో ఉన్న బ్లౌజ్ వస్తుందన్నమాట. ఓకే, ఇదంతా కూడా కొద్దిగా ప్రైస్ అయితే ఉందండి. ఎగ్జాక్ట్గా కావాలంటే మాత్రం వాట్సాప్ చేసేసి చెప్పేస్తాను. దీంట్లో ఉన్న colours green and this is the colour అనమాట. ఓకేనా? నెక్స్ట్ ప్రింటెడ్ కాన్సెప్ట్లో వచ్చిన డిఫరెంట్ డిజైన్ అండి. చూడండి ఎంత బాగుందో కదా. ఇదంతా కూడా మధ్యలో మీకు ఈ విధంగా సీక్వెన్స్ కనిపించకుండా జస్ట్ ఇట్లా వీవింగ్ వస్తుందండి. అసలు కనిపించదు మీకు, చూసారా, ఇట్లా లైట్గా ఉంటుంది అనమాట. సో రష్ కలర్ కాంబినేషన్, ఎర్రమన్ని కలర్ అంటాం కదా, ఆ కలర్ వస్తుంది అనమాట. మొత్తం బార్డర్ అంటూ ఏమి ఉండదండి దీనికి, బార్డర్లెస్ కాన్సెప్ట్తో వచ్చేస్తుంది. కింద జస్ట్ ఈ విధంగా ప్రింట్ వస్తుంది అనమాట. దీనికి ఏంటంటే పళ్ళు వచ్చేసేసి ఈ విధంగా సేమ్ ప్రింటెడ్ వచ్చేసేస్తుంది, బట్ ఎక్స్ట్రాగా వీవింగ్ వస్తుందండి. ప్రింట్ కమ్ వీవింగ్తో పళ్ళు వస్తుందన్నమాట, కాపర్ వీవింగ్ లాగా వస్తుందన్నమాట. And this is the blouse. చాలా డిఫరెంట్గా ఉన్నాయండి ప్యాటర్న్స్ మాత్రం. సో వచ్చేసేసి కలర్ ఇది వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఇది కలర్ అనమాట. అండ్ దీంతో పాటుగా మంచి ఖాదీలో కూడా ఇట్లా కాంట్రాస్ట్గా ఫ్లోరల్ వచ్చేసేసి బోర్డర్ కాన్సెప్ట్లో కూడా వచ్చాయన్నమాట. ఇదిగోండి ఇది ఒక ప్యాటర్న్ అనమాట. సో ఈ విధంగా పళ్ళు వస్తుంది. అండ్ దీంట్లో మనకి 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సేమ్ పైన ప్యాటర్న్ సేమ్ వస్తుంది, కిందకి వచ్చేసరికి మాత్రం ఈ విధంగా రెడ్ వచ్చేస్తుంది అనమాట. కావాల్సి బుక్ చేసేసుకోండి త్వరగా. బాందిని బెనారస్ అండి. బట్ ఏంటంటే ప్రీవియస్ కమ్మిన 5000 రేంజ్ కాకుండా కొద్దిగా బడ్జెట్లో వచ్చాయన్నమాట. ఆ 3000 బిలో వచ్చేస్తాయి సారీస్ అన్నీ కూడా. సో బాందిని అంతా కూడా ఈ విధంగా మీకు పైన ఇలా శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది అనమాట. ఓకేనా, డిఫరెంట్గా ఉంటుందండి. అసలు ప్రింటెడ్ కాదు, ఇది కూడా మీకు వివింగ్ వస్తుంది అనమాట. అండ్ దీనికి పళ్ళు విషయానికి వచ్చేసేస్తే మీకు సో రిచ్ పళ్ళునే వచ్చేస్తుంది ఫుల్గా. So this is a rich pallu. And blouse విషయానికి వచ్చేసేస్తే శారీ కలర్లో ఉన్న ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ వస్తుందండి. చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. ప్రీవియస్లో లాగా ఎక్కువ వెయిట్ రాలేదండి, శారీస్ మాత్రం లైట్ వెయిట్ వచ్చాయన్నమాట. అండ్ కలర్స్ అవేసం అండి, చాలా బాగున్నాయి. ఇదిగోండి మంచి Krishna blue and peach pink and mehndi green and మంచి నేరేడు పండు వైన్ కలర్ అంటాం అది. ఇది వచ్చేసి గ్రీన్లో కూడా మంచి రామ గ్రీన్ అండి, చాలా బాగున్నాయి. మరి ఎగ్జాక్ట్గా ప్రైస్ కావాలంటే బుక్ చేసుకోవాలనుకుంటే వాట్సాప్కి వచ్చేసేసేయండి, ఓకేనా? హలో, చూసారా మంచి జార్జెట్ బెనారస్లు వచ్చాయి. స్మాల్ బుట్టి సారీస్ అండి. కలర్స్ మాత్రం సూపర్గా ఉన్నాయి కదా, ఒకటి చూపించేస్తాను. సో మంచి రెడ్కి గ్రీన్ కాంబినేషను. ఇవి ఎవర్ గ్రీన్ సారీస్ అండి, ఎప్పుడు వచ్చినా మన హాకీస్లో అయిపోతూ ఉంటాయి, చాలా కూడా బాగుంటాయి. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, బెనారస్ జార్జెట్ సారీస్ అనమాట ఇవన్నీ కూడా. రెడ్కి గ్రీన్ కాంబినేషన్ సారీ ఇదంతా కూడా మీకు. సో దీనికి పళ్ళు అండ్ బ్లౌజ్ గ్రీన్ వచ్చేస్తుందండి. వన్ సెకండ్ చూపించేస్తాను మీకు నేను. సో ఇది వచ్చేసేసి పళ్ళు అండ్ బ్లౌజ్ విషయానికి వచ్చేసేస్తే గ్రీన్లోనే ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. అండ్ దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా మంచి లైట్ పర్పుల్ విత్ బ్లూ వచ్చింది and green with red combination and peach కలర్కి కాఫీ బ్రౌన్ వచ్చిందండి, ఇది కూడా చాలా బాగుంది. And one more beautiful colour combination dark వైలెట్కి ఆనంద కలర్ అండి, చాలా బాగున్నాయి కదా. సో కొద్దిగా ప్రైస్ అయితే ఉంది. మంచి జార్జ్ బెనారస్ సారీస్ కావాలంటే మాత్రం చేసుకోండి ఫాస్ట్గా.